Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా తెలంగాణ గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. దీని ద్వారా గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఫోర్ పేపర్స్ కావచ్చు, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి త్రీ పేపర్స్ సంబంధించిన ఫుల్ వీడియో కోర్స్ అనేది అందిస్తున్నాం. ప్రముఖ ఫ్యాకల్టీ చేతి క్లాస్ అయితే చెప్పించడం జరిగింది. సో లాంచింగ్ డే సందర్భంగా ఈ ఆఫర్ అనేటువంటిది యాక్చువల్గా మనం నిన్నటి వరకు ఉంచాం. సో ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే ఈ వన్ నైంటీ నైన్ ఆఫర్ అనేది ఉంటుంది. సో ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత దీని యొక్క ప్రైస్ అనేటువంటిది టూ నైంటీ నైన్ కాబోతుంది. సో ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో మీకు ఇప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ ఎకానమీ సర్వేకి సంబంధించిన వీడియోస్ కావచ్చు, అండ్ బడ్జెట్కి సంబంధించినటువంటి వీడియోస్ అండ్ కరెంట్ పాలిటీకి సంబంధించిన వీడియోస్ కూడా యాడ్ చేయబడతాయి కనుక సో మళ్ళీ ఈ ఆఫర్ అయితే ఎక్స్టెండ్ చేయడం కుదరదు. ఎవరైనా కావాలనుకుంటే మధ్యాహ్నం పన్నెండు పన్నెండు గంటల వరకు ఇమీడియట్గా ఈ కోర్స్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. తర్వాత దీని యొక్క ప్రైస్ అనేటువంటిది two ninety nine, three ninety nine, four ninety nine వరకు పెంచేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి రెండు వేల ఆరు ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. Stenographer grade C, grade D ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే మనకు ఎస్ఎస్సి రిలీజ్ చేసింది. సో వీటికి సంబంధించి ఈ నెల ఇరవై ఆరు నుంచి మీరు నెక్స్ట్ మంత్ సెవెంటీన్త్ వరకు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అండ్ వీటికి సంబంధించినటువంటి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ డేట్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. అక్టోబర్ ఆర్ నవంబర్లో టెంటేటివ్గా ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నారు. దీనిలో మనకు స్టార్టింగ్లో అయితే మెన్షన్ చేశారు. సో నెక్స్ట్ మంత్ పదిహేడు వరకు మీరు వీటికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. జనరల్గా మనకి ఎస్ఎస్సి ఉద్యోగాలకు సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు కూడా జస్ట్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అండ్ మన సొంత రాష్ట్రంలో కూడా వీటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయి. అండ్ వీటికి సంబంధించి ఇక్కడ వేకెన్సీస్ కనుక చూసినట్లయితే మొత్తం టూ థౌజండ్ సిక్స్ వేకెన్సీస్ తోటి మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దీనిలో మీకు గ్రేడ్ సి అదేవిధంగా గ్రేడ్ డికి సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి ఇక్కడ మనకు కొన్ని ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా మెన్షన్ చేశారు. సో మరి మీరు ఒకసారి ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకుని చూడండి. నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. సో అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా వీటికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ కనుక చూసినట్లయితే దీనిలో కొన్ని రకాల పోస్టులకు వచ్చేసి ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీకు కట్ ఆఫ్ డేట్ కూడా ఇచ్చాడు. దాంతోపాటుగా ఇది గ్రేడ్ సికి సంబంధించి అండ్ గ్రేడ్ డి ఉద్యోగాలకు సంబంధించి ఎయిటీన్ టు ట్వంటీ సెవెన్ మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. అండ్ వాటితో పాటుగా ఏజ్ రిలాక్సేషన్స్ కూడా వర్తిస్తాయి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు త్రీ ఇయర్స్, పీడబ్ల్యూడీ అన్రిజర్వ్డ్ వాళ్ళకైతే టెన్ ఇయర్స్, పీడబ్ల్యూడీ ఓబీసీ వాళ్ళకు thirteen years, P W D S C S T వాళ్ళకైతే ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ దీనికి సంబంధించి ఇక్కడ మనం ఒకసారి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా చూద్దాం. ఇంటర్మీడియట్ అర్హతతోటి వీటికి మీరు అప్లై చేసుకునే విధంగా ఈ పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఎసెన్షియల్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ట్వెల్త్ పాస్ అని చెప్పేసి ఇచ్చారు. సో ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ కట్ ఆఫ్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఎటువంటి స్టెనోగ్రాఫర్కి సంబంధించిన సర్టిఫికేట్ అయితే అవసరం లేదు. దీనికి సంబంధించి మీరు ఏదైతే రిటర్న్ ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత ఈ స్టెనోకి సంబంధించి ఒక స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారో ఆ టైం వరకు కనుక మీరు ఈ స్టెనోగ్రఫీ కనుక నేర్చుకున్నట్లయితే సరిపోతుంది. సర్టిఫికేట్ అయితే మనకి ఇక్కడ ఏం అడగలేదు. జస్ట్ మీరు ఇంటర్మీడియట్ అర్హత కనుక ఉన్నట్లయితే వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, అప్లికేషన్ ఫీజు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే ఉంది. మన సొంత రాష్ట్రంలో కూడా వీటికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఉంటాయి. అండ్ వీటికి సంబంధించి జాబ్ లొకేషన్ ఆల్ ఇండియా అయితే ఉంటుంది. అంటే మనకు మున్ముందు మన సొంత రాష్ట్రానికి కూడా మీరు పోస్టింగ్ మీకు పోస్టింగ్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి మనకు హైదరాబాద్ కూడా ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇచ్చారు. అండ్ కరీంనగర్ అండ్ వరంగల్కి సంబంధించి కూడా మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ వీటికి సంబంధించి ఇక్కడ మీరు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కనుక చూసినట్లయితే టోటల్గా టూ హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిఫ్టీ మార్క్స్. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ సంబంధించి కూడా fifty questions fifty marks. And English లాంగ్వేజ్కి సంబంధించి ఇక్కడ మీకు హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయి. టోటల్గా టూ అవర్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేయాల్సి అయితే ఉంటుంది. And zero point two five negative marks కూడా ఉంటుందని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఎగ్జామ్ అనేటటువంటిది మీకు మల్టిపుల్ చాయిస్లో ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంగ్లీష్ అండ్ అదేవిధంగా హిందీ మీడియంలో మీకు క్వశ్చన్ పేపర్ ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇంకా ఫర్దర్ డీటెయిల్స్కి మీరు ఒకసారి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. మంచి నోటిఫికేషన్. సో ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు వీటికి అప్లై చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ ఇక్కడ మనం న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ చూసినట్లయితే బడులు ఎక్కువ ఉపాధ్యాయులు తక్కువ అంటే ఇక్కడ ఒక ఆర్టికల్ మనం ఈనాటి న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఒక్కో ప్రభుత్వ పాఠశాలకు సగటున ఫోర్ పాయింట్ వన్ నైన్ మందే అండ్ అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలలో మూడు రేట్లు ఎక్కువ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలు ప్రైవేటు బడుల కంటే రెట్టింపుకు మించి ఉన్నాయి. ఉపాధ్యాయులు అండ్ విద్యార్థుల సంఖ్య మాత్రం తక్కువ ఉందని చెప్పి చూడవచ్చు. సో ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలను పోలుస్తూ తెలంగాణ సామాజిక ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై నాలుగు ప్రస్తావించినటువంటి అంశాలను పరిశీలిస్తూ ఈ విషయాన్ని పరిశీలిస్తే ఈ విషయం స్పష్టమవుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఒక్కో ప్రైవేట్ పాఠశాలకు సగటున టీచర్లు చూస్తే పదమూడు పాయింట్ ఆరు ఏడు మంది ఉన్నారు. అదే గవర్నమెంట్ స్కూల్కి సంబంధించినట్లయితే నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది ఉన్నారని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, మనకు ఎకనామిక్ సర్వే నుంచి ఇచ్చారు కనుక కాంపిటేటివ్ ఎగ్జామ్లో మన కరెంట్ అఫైర్స్ కోణంలో కూడా వీటికి సంబంధించి అడగవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల పాఠశాలలో ప్రతి ముప్పై మందికి ఒక టీచర్ నియమించాలన్నటువంటి నిబంధన ఉంది. ఇటీవల ఉపాధ్యాయ బదిలీ సందర్భంగా విద్యాశాఖ దీన్ని కొంత సడలించినట్టుగా చూడవచ్చు. విద్యార్థులు ఇరవై మంది దాటితే ఇద్దరు ఉపాధ్యాయులను నియమించేలా చర్యలు తీసుకుంది. అయినా ఏటేటా ప్రభుత్వ బడుల్లో ఈ విద్యార్థుల సంఖ్య తగ్గుతుంది తప్ప పెరగడం లేదని చెప్పేసి ఇచ్చారు. ఒక కరోనా టైంలో మాత్రమే కొంచెం గవర్నమెంట్ స్కూల్లో ఇది పెరిగిందని చెప్పేసి ఇచ్చారు. తర్వాత మళ్ళీ యథావిధిగా తగ్గుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అదే మనం ఇక్కడ ప్రైవేట్ పాఠశాలలో చూసుకుంటే సగటున పదమూడు పాయింట్ ఆరు ఏడు మంది ఉన్నట్లుగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీని ఒకటి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ కరెంట్ అఫైర్ పరంగా కూడా అడగడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది, అది కూడా ఇక్కడ గుర్తుంచుకుంటారు. సగటు ఎంత ఉందనేది ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే సివిల్స్ కళలను చిదిమేసిన నిర్లక్ష్యం అంటూ చూడవచ్చు. ఢిల్లీ కోచింగ్ సెంటర్లో ముగ్గురు విద్యార్థుల దుర్మరణం, సెల్లార్లో సెల్లార్లో గ్రంథాలయం చుట్టుముట్టినటువంటి వర్షపు నీరు, మృతుల్లో తెలంగాణ యువతి తాన్యా సోని, నిర్వాహకులు అరెస్ట్, హత్యా నేరం కింద కేసు అని చెప్పేసి ఇక్కడ మనకు నిన్న ఢిల్లీలో జరిగినటువంటి ఒక సంఘటన అయితే చూడవచ్చు. మనకు సెంట్రల్ ఢిల్లీలో ఉన్నటువంటి ఓల్డ్ రాజేంద్ర నగర్లో శనివారం రాత్రి ఏదైతే మనకు ఐఏఎస్ స్టడీ సెంటర్లోకి వరద నీరు పోటెత్తడంతో ముగ్గురు ఈ సివిల్ సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ అయితే చనిపోయినట్లుగా ఇది కూడా ఒక న్యూస్ అయితే చూడవచ్చు. ఈరోజు దాదాపు మనకు అన్ని న్యూస్ పేపర్లో ఇది ఒక ప్రధాన వార్తగా అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ వెలుగు సక్సెస్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ప్రిమిటివ్ ట్రైబల్ గ్రూప్స్కి సంబంధించి ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. మీకు గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు కావచ్చు, గ్రూప్ త్రీకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు అండ్ గ్రూప్ వన్ అభ్యర్థులకు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనకు వీటిపైన కంపల్సరీ క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ మనకు సొసైటీలో ఈ ట్రైబల్కి సంబంధించి అంటే తెగలకు సంబంధించి దాదాపుగా టూ are three chapters ఉన్నాయి కనుక క్వశ్చన్స్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఒకసారి దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా ఈనాడు ప్రతిభలో కూడా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఇస్తారు, వాటిని కూడా డౌన్లోడ్ చేసుకొని చూడండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. ఈరోజు చాలా తక్కువ అప్డేట్స్ అయితే ఉన్నాయి, కాకపోతే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. మను చరిత్ర అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మను బాకర్కు కాంస్య పతకం, ఒలింపిక్ మెడల్ గెలిచిన దేశ తొలి మహిళా షూటర్గా రికార్డు. పన్నెండేళ్ల తర్వాత షూటింగ్లో ఇండియాకు పతకం, ఫైనల్లో రమిత అర్జున్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఒలింపిక్ సంబంధించిన గేమ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో మన భారతదేశానికి సంబంధించి తొలి పతకం కూడా రావడం జరిగింది కనుక వీటిని మీరు జాగ్రత్తగా ఒక దగ్గర రాసుకోండి. ఆ రికార్డ్స్ ఏంటనేది కూడా కంపల్సరీ క్వశ్చన్స్ పడతాయి. సో ఇక్కడ దీనిలో మనం చూసినట్లయితే ఒలింపిక్స్ మెడల్ గెలిచిన ఇండియా నుంచి తొలి మహిళా షూటర్గా ఈ మను బాకర్ రికార్డు సృష్టించడం జరిగింది. అండ్ ఇప్పుడు ఈ ప్యారిస్ ఒలింపిక్స్లో కూడా మొట్టమొదటి పతకం సాధించినటువంటి వ్యక్తి కింద కూడా మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. షూటింగ్ సంబంధించి పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో ఫైనల్లో ఏ మను మూడో ప్లేస్లో నిలవడం నిలవడంతో ఈ కంచు పతకం అనేటువంటి గెలుచుకోవడం జరిగిందనమాట. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ ఈ ఈవెంట్ కూడా ఏంటని చెప్పేసి అడుగుతారు అనమాట. ఇది విమెన్స్ సంబంధించి పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో ఈమెకు ఏ పథకం వచ్చిందని చెప్పేసి కూడా డైరెక్ట్గా అడుగుతారు. కాంస్య పథకం రావడం జరిగింది. అయితే ఇక్కడ విషయం అయితే ఒలింపిక్స్లో షూటింగ్లో ఇండియాకి ఇప్పటివరకు లభించినటువంటి ఐదు మెడల్స్ మెడల్ ఐదో మెడల్ అంటే ఇది ఇప్పటివరకు నాలుగో వచ్చింది, ఇది దీంతో కలుపుకుంటే ఐదో మెడల్. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఇది వరకు మనకు రాజవర్ధన్ సింగ్ రాథోడ్ అండ్ అదేవిధంగా అభినవ్ బింద్రా వచ్చేసి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది రెండు వేల ఎనిమిది. చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పటివరకు మనకు గోల్డ్ మెడల్స్ ఎన్ని వచ్చాయని మీరు కింద కామెంట్ చేయండి. అండ్ ఇప్పటివరకు భారతదేశానికి రెండే గోల్డ్ మెడల్స్ రావడం జరిగిందనమాట. ఒకటిది ఇంకొకరికి ఎవరికి వచ్చిందనేది మీరు కింద కామెంట్ చేయండి. అండ్ విజయ్ కుమార్ అండ్ గగన్ నారంగ్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో టోటల్గా దీంతో కలుపుకుంటే ఇప్పటివరకు మనకు ఐదు రావడం జరిగింది షూటింగ్లో. అందులో మహిళా అభ్యర్థి మాత్రం ఒకరే ఉన్నారు. సో దేశం నుంచి తొలి మహిళా షూటర్గా మనకు మను మను బాకర్ చరిత్ర సృష్టించడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి. ఈ రకంగా క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది ఒలింపిక్స్ సంబంధించి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఆసియా కప్ విజేత శ్రీలంక అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. టైటిల్ పోర్లో భారత్ పరాజయం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. మన మహిళల ఆసియా కప్ ఫైనల్లో భారత్ అయితే ఓటమి పాలైంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది అంటే ఇది ఎవరు గెలిచారని చెప్పేసి అడగవచ్చు. ఆసియా కప్ మహిళలకు సంబంధించి ఇటీవల విజేత ఎవరని చెప్పేసి అంటారు. సో ఇక్కడ శ్రీలంక విజేత, రన్నర్ వచ్చేసి భారత్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే యునెస్కో జాబితాలో అహోం సమాధులు అంటూ చూడవచ్చు. మనం నిన్న చూసాం, మొన్న చూసాం, గుర్తుంచుకోండి. యునెస్కోకు సంబంధించినటువంటి నలభై ఆరవ వరల్డ్ హెరిటేజ్ కమిటీ అనేటువంటిది మనకు ఢిల్లీ వేదికగా జరుగుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఈవెంట్, క్వశ్చన్ పడడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే రెండో దశ బాలిస్టిక్ క్షిపణి రక్షణ వ్యవస్థ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి కూడా మనం నిన్నటి కరెంట్ అఫేర్లు చూసాం. అండ్ ఇక్కడ రాష్ట్రపతి భవన్లో రెండు హాళ్లకు కొత్త పేర్లు పెట్టడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ అండి. సో రాష్ట్రపతి భవన్లో పలు వేడుకలు, అదేవిధంగా అధికారిక కార్యక్రమాలకు వేదికలైనటువంటి దర్బార్ హాల్ కావచ్చు, అశోక్ హాల్ పేర్లు మారాయి. సో వాటిని ఇకపై వరుసగా గణతంత్ర మండపం అండ్ అశోకం అశోక్ మండపం అని చెప్పేసి పిలుస్తున్నారు. సో రెండింటి పేర్లు చేంజ్ అయినాయి. ఒకటి వచ్చేసి ఏంటిది, ఈ దర్బార్ హాల్. దర్బార్ హాల్ను ఎట్లా పిలువబోతున్నారంటే గణతంత్ర మండపం అని చెప్పేసి పిలువబోతున్నారు. ఇది గుర్తుంచుకోవాలి. అండ్ అశోక్ హాల్ను సేమ్ అదే నేమ్ తోటి మండపం అనేది యాడ్ చేశారు, అశోక్ మండపం అని చెప్పేసి వివరిస్తున్నారు. ఇది గుర్తుంచుకోండి. మనకి దర్బార్ హాల్ అనేది జాతీయ అవార్డుల ప్రదానం వంటి ముఖ్యమైనటువంటి వేడుకలకు వేదికగా ఉంటుంది. ఆంగ్లేయులు మనకు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పటి నుంచి వెళ్ళి ఈ దర్బార్ అనేటువంటి ఆ ప్రాంతాన్ని దర్బార్ అని పిలిచేవారు. భారతదేశానికి మనం గణతంత్ర రాజ్యంగా మనం మారిన తర్వాత ఆ పదం అంతా ప్రాముఖ్యతను కోల్పోయింది కనుక, సో ఇప్పుడు గణతంత్ర దేశం అయింది కనుక మనం గణతంత్ర మండపం అని చెప్పేసి ఇక్కడ కొత్త నేమ్ పెట్టడం జరిగింది. గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్. ఇది ఏ సంవత్సరంలో మనకు రాష్ట్రపతి భవన్ను నిర్మించారు, దాని యొక్క నిర్మాతలు ఎవరు అని చెప్పేసి ఆర్టి ఆర్కిటెక్చర్స్ ఎవరు అనేది మీరు కింద కామెంట్ చేయండి. అది ప్రీవియస్లో అడిగిన బిట్. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే రక్షణ శాఖ ఆధ్వర్యంలో పదిహేను లక్షల మొక్కలు నా మొక్కలు నాటేటువంటి కార్యక్రమం అంటూ జరగవచ్చు. సో భారత స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు పదిహేనవ తేదీ తేదీన పదిహేను లక్షల మొక్కలు నాటనున్నట్లు రక్షణ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. సో తల్లి పేరుతో మొక్కను నా నాటు కార్యక్రమం ప్రచారంలో భాగంగా దీనిని చేపట్టనున్నట్లు తెలిపిందండి. గుర్తుంచుకోండి, డిఆర్డిఓ కావచ్చు అండ్ రక్షణ పిఎస్ పిఎస్యూలు కావచ్చు అండ్ సిజిడిఏలు కావచ్చు, అదేవిధంగా ఎన్సీసీ కావచ్చు, ఇట్లా సైనిక పాఠశాల వీటన్నిటిని కలిపి వీటన్నిటి వీళ్ళందరికీ కలిపి ఈ పదిహేను లక్షల మొక్కలు అయితే నాటబోతున్నారు. అది ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి.
సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే మొబైల్ ఫోన్ల రికవరీలో రాష్ట్రం రెండో స్థానం అంటే ఇక్కడ చూడవచ్చు. సో మొబైల్ ఫోన్ల రికవరీలో తెలంగాణ పోలీసు శాఖ దేశంలో రెండో స్థానంలో నిలిచిందంట. సో ఈ సంవత్సరం రెండు వందల ఆరు రోజుల్లో రాష్ట్ర పోలీసులు ఇరవై ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది మూడు సెల్ ఫోన్లను రికవరీ చేశారంట. సో రాష్ట్రంలో ఏడు వందల ఎనభై పోలీస్ స్టేషన్లలో మనకు ఈ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా మిస్సింగ్ కావచ్చు, చోరీకి గురైనటువంటి మొబైల్ ఫోన్ల రికవరీ చేసి యజమానులకు అందించారు. సో ఈ ఫిర్యాదులపై తక్షణమే స్పందించి ఫోన్లను వివిధ రాష్ట్రాల నుంచి రికవరీ చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. రోజుకు దాదాపు ఎనభై రెండు మొబైల్ ఫోన్లు తిరిగి బాధితులకు చేరేలా మనకు సిఐడి చీఫ్ శిఖా గోయల్ అనేటువంటి పర్సన్ సారథ్యంలో మనకి ఫోన్ల రికవరీ అనేటువంటి జరిగినట్టు ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. గుర్తుంచుకోండి, మన రాష్ట్రం సెకండ్ ప్లేస్లో ఉంది కనుక సో ఇటువంటి అడగవచ్చు, డైరెక్ట్గా నేరుగా అడిగేటువంటి ఛాన్స్ ఉంటుంది కనుక గుర్తుంచుకోండి, సెకండ్ ప్లేస్లో ఉంది. ఇక నెక్స్ట్ మనకు ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని కరెంట్ అఫైర్స్ ఇక్కడ మనం రివిజన్ చేద్దాం. ఆల్రెడీ నేను చూసాం, ఇది తెలంగాణ గవర్నర్గా మనకు త్రిపుర మాజీ ఉప ముఖ్యమంత్రి జిష్ణుదేవ్ శర్మ అనేటువంటి పర్సన్ నియమితులు కావడం జరిగింది. సో ఇతనికి సంబంధించి మనం రెండు వేల ఇరవై మూడు వరకు త్రిపురకు సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రిగా కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అధ్యక్షునిగా కూడా పనిచేశారు. అండ్ అదేవిధంగా జార్ఖండ్ గవర్నర్గా పనిచేస్తూ తెలంగాణ గవర్నర్గా అదనపు బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి ఎవరైతే మనకు సిపి రాధాకృష్ణ ఉన్నాడు కదా, అతను మహారాష్ట్రకు బదిలీ కావడం జరిగింది. ఇది కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ప్రపంచంలో మూడవ ఆర్థిక వ్యవస్థగా పిలిచేటువంటి జపాన్ వరుసగా పదిహేనవ ఏడాది కూడా తన జనాభా క్షీణతను నమ జనాభా క్షీణత నమోదు చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. జపాన్ అధికారికంగా జనాభా గణాంకాల ప్రకారం మనకు ఇప్పుడు రీసెంట్గా రెండు వేల ఇరవై మూడు ప్రకారం కనుక చూసుకుంటే ఐదు పాయింట్ ఐదు లక్షల వరకు తగ్గిందంట లాస్ట్ దాంతో పోల్చుకుంటే. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీ నాటికి జనాభా పన్నెండు లక్షల నలభై తొమ్మిది వేల మంది ఉన్నట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, చాలా ఇంపార్టెంట్. ఏ దేశం అని చెప్పేసి అడుగుతాడు ఆసియాలో జపాన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే దక్షిణాఫ్రికా స్వాతంత్రోద్యమంతో ముడిపడినటువంటి చారిత్రమ చారిత్రాత్మక స్థలాలు కావచ్చు, మానవ హక్కుల ఉద్యమ నేత నెల్సన్ మండేలా నివాస ప్రాంతాలు యునెస్కో వారసత్వ చిహ్నాల జాబి చిహ్నాల జాబితాలో మనకి ఇక్కడ చేరడం జరిగింది. ఇవి మనం నిన్న కూడా చూసాం, గుర్తుంచుకోండి. నలభై ఆరవ సమావేశం మనం స్టార్టింగ్లో కూడా దీనికి సంబంధించి చూడడం జరిగింది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. అండ్ ఆఫర్ అయితే ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు అయితే ఉంటుంది. మనం ఏదైతే ఇచ్చినటువంటి గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి rapid revision course offer one ninety nine పన్నెండు గంటల వరకు ఉంటుంది. పన్నెండు గంటల తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది టూ నైంటీ నైన్ అవుతుంది. రేపు త్రీ నైంటీ నైన్ చేయబోతున్నాం. Up to four ninety nine వరకు ఇది ఇంక్రీజ్ అవుతుంది కనుక ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా ఈ రోజే తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you everyone.